మనోళ్ళే తిరుగుతున్నారు అసలు.
అన్న, arrest me, please arrest me.
Down down.
MEO.
Down down.
అవినీతి ఎంఈఓ వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
అవినీతి ఎంఈఓ రఘుపతిని వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
పేద విద్యార్థుల చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్.
మేము వచ్చి గంట సేపు వచ్చినాను. ఇక్కడ గంట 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 టైం అవుతుంది. ఇంట్లో బుక్స్ నేను ఆరోపించి చేసినాం. అలా బుక్స్ ఉన్నాయి, వీడియో మాకు ఏర్పడుతుంది. ఇంతవరకు కూడా ఎంఈఓకు డిఓకు గంట అవుతుంది. ఇప్పుడు గంట నుంచి ఇంతవరకు పట్టించుకోలేరు. ఈ బుక్స్ అమ్మడానికి ముఖ్య కారణం కావచ్చు, ఇలా జరుగుతున్న అక్రమంగా ఫీజులు వసూళ్ళకు కావచ్చు, దీని ఎవరి మద్దతు జరుగుతుందంటే మాకు అనుమానం కలుగుతుందంటే ఇది ముమ్మాటికి DO గారి చేతుల మీదుగా, అలాగే ఎంఈఓ చేతుల మీదుగా నడుస్తుంది. అలాగే ఈ DO గారు ఇంతవరకు ఎందుకు స్పందిస్తలేరు? ఇక్కడ బుక్స్ లోపల ఉన్నాయని చెప్తున్నాం, బుక్స్ క్లియర్గా కనపడుతుంది. క్లియర్గా గంట సేపు నుంచి ఎందుకు ఇస్తలేరు? ఇవి ఎంత ముడుపులు తీసుకున్నారు ఇక్కడ నారాయణ కార్పొరేట్ స్కూళ్ళ నుంచి, ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళ నుంచి. ఈరోజు మామూలు మత్తులో, మామూలు నిద్రలో విద్యాశాఖ అధికారులందరూ కూడా ఇక్కడ మామూలతో విద్యార్థుల జీవితాలు చెలగాట మారితే మీకు చేత కాకపోతే రాజీనామాలేసి ఇంట్లో ఉండండి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు ఈ లాక్ తీసి ఈ సీజ్ చేయకుంటే తప్పకుండా మేము ఎంతవరకైనా 24 గంటలు కానీ ఈయనే కూర్చుంటాం. అవసరమైతే రేపు DO office ఛాంబర్గా DO chamber ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. పేద విద్యార్థులతోని ఏ స్కూల్ యాజమాన్యమైనా, ఏ ప్రైవేట్ యాజమాన్యమైనా అధిక ఫీజులు వసూలు చేసి బుక్స్ అమ్మినా కూడా, ఇంకా ఇతర ఇతర సామాగ్రి అమ్మినా కూడా తప్పకుండా భౌతిక దాడి చేస్తామని ఈ సందర్భం హెచ్చరిస్తున్నాం. యూనిఫామ్స్ కావచ్చు, టై బెల్ట్స్ కావచ్చు, ఇవి కూడా అమ్మద్దు సార్. మీ సర్క్యులర్ చూస్తా.
ఏదైనా సర్క్యులర్ ఉంటే DEO complaint
sir, DO complaint చేసాం. DO చేస్తేనే సరిగో.
డైరెక్ట్ అట్లా కాదండి, ఆగు, ఉన్నది కానీ మీరు ఏదైనా ఉంటే DEO complaint చేయాలి, ఎడ్యుకేషన్ ఆఫీసర్కి ఇంకా కంప్లైంట్ చేయాలి, ఎడ్యుకేషన్ మినిస్టర్కి చేయాలి. మీరు డైరెక్ట్ రూమ్లలో కూడా లేడీస్ తింటుంటే డైరెక్ట్
అందరూ ఉన్నాం వచ్చినాం సార్, అందరూ ఉన్నాం వచ్చినాం సార్.
మీకు ఏం అధికారాలు ఉన్నాయి లోపలికి పోనీకి?
ఒక్కొక్క విషయం సార్, ప్రభుత్వంలో సార్, ఇగో సార్, ఒక్క నిమిషం, సార్, DO పట్టించుకోకపోతే ఇలా కమిషన్ తీసుకుంటూ తీసుకుని పట్టించుకోకపోతే మేము వచ్చి కూర్చున్నాం సార్.
మేడం, మేడం, ఏంది కూర్చుంటే DO commission తీసుకున్నాడని నీకు
sir, DO అందరు అంటారు, మరి ఎందుకు సార్ యాక్షన్ వీళ్ళు ఎంఈఓ తీసుకును ఎంఈఓ ప్రైవేట్ స్కూల్ తొత్తులుగా మారుతుంది సార్.
ఎవరన్నారు? ఎవరన్నారు నువ్వు? ఎవరన్నారు? నువ్వు కంప్లైంట్ ఇచ్చిన నువ్వు ఏది కంప్లైంట్ ఏది నీది?
సార్, నేను మొన్న ఇచ్చినాం సార్,
నిన్ననే ఇచ్చినాం సార్,
ఆగు,
నిన్న
నిన్ననే ఇచ్చినాం.
ఆగు, అందరు మాట్లాడదు, ఒక్కరు మాట్లాడాలి.
ఇచ్చినాం సార్. నేను ఇగో సార్,
నీవు DEO complaint ఇచ్చింది ఏది?
ఇగో సార్, చూపెట్టు చూపెట్టు సార్, చూపెట్టు చూపెట్టు చూపెట్టు.
వస్తే మీరా DEO?
Sir, చూపిస్తాను, చూపిస్తాను
ఇగో నిన్న నిన్న
మీరు కూర్చుండడానికి ఎందుకండి? ఇండ్ల ముంగట ఎట్లా వాళ్ళ ఓనర్ దాకా రూము.
సార్
సార్.
ఇప్పుడు దాన్ని ఏం చేయమంటావు?
తీపియలే కదా సార్.
చూడండి, నిన్ననే ఇచ్చాను సార్.
ఇగో నిన్న సార్, నిన్న ఇగో ప్రైవేట్ ఫీజులు అధిక తీసుకోవాలి.
పేపర్ స్టేట్మెంట్ కాదబ్బా, పేపర్
ఇగో
ఫోటో కావాలన్నా?
స్టేట్మెంట్ కాదు.
ఫోటో చూపిస్తాను
నువ్వు ఏమి కాదు, ఇప్పుడు అది ఓనర్ దాట వాళ్ళ వస్తువులు ఉన్నాయి, అది వాళ్ళ కొట్టుకుంటే ఎట్లా చెప్తావు?
సార్, డిఓకి ఇచ్చినాం సార్, DO ఇగో DO పట్టించుకోకపోతే వచ్చినాం. ఓనర్ కాదు సార్. సార్, రెండు ఇచ్చినప్పుడు స్కూల్ అది, రెండు ఇచ్చినప్పుడు స్కూలే అవుతుంది సార్ అది.
నువ్వు డిఈఓకి ఇచ్చుకోండి. నువ్వు డిఈఓకి ఇచ్చుకో కంప్లైంట్, ఇండ్లు ఉన్నదాన్ని ఇచ్చుకో.
సార్, రెండు ఇచ్చినప్పుడు స్కూల్ అది మేము ఇచ్చాం సార్.
మీరెవరండి?
DO పట్టించుకోకపోతే ఇక్కడికి వచ్చి మేము కూర్చున్నాం.
అట్లా కాదు, నువ్వెట్లా కూర్చుంటావు?
మేము స్టూడెంట్ ఆర్గనైజేషన్ సార్, మా పని ఇది, మా పని ఇది సార్.
అయితే నువ్వు డిఈఓకి ఇచ్చుకో. అయితే వాళ్ళ స్కూల్లో కూర్చుంటావా? వాళ్ళకి డిస్టర్బ్ చేస్తావా?
ఎక్కడ సార్ మా స్టూడెంట్ సార్, మేము డిస్టర్బెన్స్ ఎక్కడ చేస్తలేం,
ఎవరు డిస్టర్బెన్స్ చేయలేదు సార్ మేము.
పిల్లలందరికీ ఇబ్బందికరంగా ఉన్నావంట నువ్వు.
మేము ఎక్కడ డిస్టర్బెన్స్ చేస్తలేం, ఎవరు డిస్టర్బెన్స్ చేస్తలేం.
ఎవరు లేరు సార్, పిల్లలు ఎవరు లేరు ఇంట్లో, స్టూడెంట్స్
ఎవరు పిల్లలు సార్ బుక్స్ ఉన్నాయా చెప్పండి మీరు.
వాళ్ళు లేదంటే తాళం లేదంటే వాళ్ళ దగ్గర.
ఎందుకు సార్ కనిపిస్తుంది కదా,
వాళ్ళ అరే వాళ్ళ
కనిపిస్తున్నాయి సార్.
కనిపిస్తుంది సార్, అక్కడ
ఓనర్ దట అది ఇయ్యలేదట బయట.
సార్ సార్ ఓనర్ది కాదు సార్, అందులో బుక్స్
కనిపిస్తుంది సార్, అక్కడ కనిపిస్తుంది
నువ్వు
ఉన్నాయి
సార్. మీరు లాక్ తీపిస్తారా తీపియరా?
ఏమన్నా ఉంటాయి ఇగో.
మీరు DO ఎందుకు సార్?
వాళ్ళు తీపియరు భయ్.
మీరేం తీపిస్తారు సార్? మీరేం సపోర్ట్ చేస్తారు అక్కడ?
వాళ్ళు వాళ్ళ దగ్గర లేదట. సపోర్ట్ ఏం సపోర్ట్ భయ్?
మీరేం సపోర్ట్ చేస్తారు సార్?
నువ్వు లేని తోటి తెస్తావు ఇట్లా.
మరి మీరు అంటే తీయరాదు ఎందుకంటారు?
సపోర్ట్ ఏం సపోర్ట్?
sir. Sir
తీయరాదు ఎందుకంటారు సార్? మీరు తీయరాదు మీరు ఎందుకంటారు సార్?
సపోర్ట్ ఏంది? నువ్వు ఎందుకు కూర్చుంటావు ఇలా?
అట్లా అండి సార్,
నీకేమన్నా ఉంటే నువ్వు DO దగ్గర రావాలి.
sir DO దగ్గరికి
మీరు తీయరాదు ఎందుకంటారు?
వాళ్ళ దగ్గర
DO చెప్తేనే ఆయన వచ్చాడు సార్.
తీయరాదు ఎందుకంటారు
తాళం లేదంటుంది.
DO గారే పంపించారు సార్.
సార్? సార్ మీరు తీపియండి సార్, మీరు
ఆయన DO గారే పంపించారు.
తాళం లేదంటారు వాళ్ళు.
తీయండి,
తాళం లేదంటే మేము తీయాలి, మా అభ్యంతరం ఏం లేదు. తీస్తే మీరు తీసుకో, తీయకపోతే
మీరు
DO గారు
అభ్యంతరం ఏం లేదు.
తీపియండి
పంపించారా మిమ్మల్ని?
మాకు తీయడానికి అభ్యంతరం
సార్.
DO గారు మిమ్మల్ని
అక్కడ
లేదు సార్.
కనిపించారా మీకు?
ఆడ దొంగ కనబడుతా మనకు సంసారం అంటుండు వాడు.
వాళ్ళు ఏమంటారు అంటే ప్రొపరేటర్ లేదంటారు.
ఆడ దొంగనే కనిపిస్తున్నా అక్కడ. మీరు అలా బుక్స్ ఉన్నా లేవా?
లేదు కదా.
మీకు అనిపించలేవా?
అదే సార్, మేడం అడగండి. మేడం
బుక్స్ ఉన్నా మీకు ఒకటే క్వశ్చన్ సార్, క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి.
ఒక్కటే చెప్పండి సార్, బుక్స్ ఉన్నాయా లేవా?
ఆ బుక్స్ దానికి సంబంధించిన మాకు తెలియదు ఆ డీటెయిల్స్
అది డౌట్ ఉంది కదా, మేము ఆరోపణ చేస్తున్నాం,
తీయమండి మరి, ఎఫ్ఐఆర్ వేసుకుందాం. డౌట్
అది స్కూల్ ఇంకా వేరే బుక్స్ ఇవ్వనేది
అవి బుక్స్ అని ఆరోపణ చేస్తున్నాం. నిజమా కాదా మీకు కంప్లైంట్ వచ్చినప్పుడు ఎంక్వైరీ చేయాలి, చూపెట్టాలి.
అవి బుక్స్ కాకపోతే మేమే వెళ్ళిపోతాం కదా సార్. ఆ బుక్స్ కాకపోతే మేమే సప్లైకి వెళ్ళిపోతాం.
ఎందుకు సార్ మీరు దానికి
మేము అలా పిల్లలకి ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళ స్టాఫ్కి ఇబ్బంది, కనీసం వాళ్ళ రూమ్లో కూడా లేదు, మేము బయటనే హాల్లో ఉన్నాం.
ఎందుకు సార్ మీరు నారాయణ స్కూల్ సపోర్ట్ చేస్తున్నారు మీరు అంతా?
ఆమె ఏమంటుంది?
ఏమో చెప్పండి సార్, మీకు కాదంటున్నా ఏమన్నా?
ఇబ్బంది పెట్టిరు అది.
మేము కాదు సార్, లాక్ తీపియాము. ఎందుకు సార్ నారాయణ స్కూల్ సపోర్ట్ చేస్తున్నారు?
మా సార్ ఏం చెప్పిండంటే కావాలని ఇంకో లాగేస్తున్నామని చెప్పిండు.
లాక్ కాదు సార్, ఉన్నాయన్న రేపు పొద్దున మాయమైతే వాళ్ళు. ఇప్పుడు నాకు రాసియండి, సైన్ పెట్టి రాసియండి నాకు అలా బుక్స్ ఉన్నాయని.
అందులో ఎన్ని ఉన్నాయి కదా సార్? సీజ్ చేసే ముందు ఎన్ని బుక్కులు సీజ్ చేస్తారు, ఏ రూమ్ నెంబరు అనేది మొత్తం రికార్డు ఉండాలి కదా సార్ మీ దగ్గర.
మీకు కనబడదా రికవర్ అయిపోయింది ఎందుకు సార్? మీరు కొంచెం కిందికే చూడండి, కిందికే చూడండి, మీకు అర్థమవుతుంది. కిందికే చూడండి, ఇగో కిందికే చూడండి, ఇగో కిందికే చూడండి, పైన ఉన్నాయి, ఇంకా బ్యాక్ సైడ్ ఉన్నాయి.
లాక్ చేయమనండి సార్ ఫస్ట్. అలాగే
ఇవన్నీ ఇప్పుడు మీరు చేయండి.
పని చేయండి అన్న, మీరు తీస్తావు ఈ కథలు ఇద్దాం.
ఏం చేయండి నారాజు సార్? సార్ బుక్స్ అయితే మీరు చూసిర్రు కదా, బుక్స్ ఉన్నాయి, సార్తో చూసిళ్ళు, పైన ఉన్నాయి.
ఈ రూమ్లు ఉన్నాయి, పైన ఒక రూమ్, వెనకాల రూమ్
రూమ్ తీపిమని చెప్పు. రూమ్ తీపియాలి, బుక్స్ ఉన్నాయి. అన్న వెనక కూడా పెట్టాడు అన్న.
ఇవి కొన్ని
లాక్ తీపియండి, మీరు పడగొట్టండి,
వెనకకెళ్ళి తీసుకొచ్చి ఇలా షిఫ్ట్ చేస్తున్నాడు వాళ్ళు.
తీసి చూపించాలి కంపల్సరీ.
వెనకకెళ్ళి తీసుకొచ్చి ఇలా షిఫ్ట్
తీసి చూపించాలి కదా సార్.
మీరు ఏమన్నా తీయండి,
చేస్తారు, టాప్ కింద టాప్ కింద వెనక మొత్తం ఉన్నాయి.
ఇప్పుడు తీసి వాళ్ళందరూ చూపించాలి.
తీపియండి
మీద ఇంకో రూమ్లు ఉన్నాయి, అవి కూడా తీసి చూపించండి.
సార్.
దాంట్లో
ఏం
వెనక కూడా ఉన్నాయి.
ఇచ్చి సార్ ఇది లాక్ తీపియాలి, ఇందులో బుక్స్ ఏమున్నాయో చూసుకోవాలి.
పర్మిషన్ ఉందా ఫస్ట్?
మీద ఇంకో రూమ్ లో బుక్స్
అన్ని రూమ్ చెక్
రాని
ఉన్నాయి, అక్కడ ఇంకో రూమ్ లో బుక్స్ ఉన్నాయి, మూడు రూములలో ఉన్నాయి సార్ బుక్స్.
అయితే మనం
తీద్దాం.
మళ్ళీ ఏం పని పడ్డా ఫోటో తీసుకున్నాడు.
ఏమేమన్నా ఇగో బుక్స్ ఉన్నాయి.
ఇప్పుడు రాండి, ఓకేనా?
సిఎం సార్ రండి, కౌంటర్ రావాలి ఇప్పుడు.
నీవు ఆయన ఇప్పుడు కలెక్టర్ కాదు ఇక.
పరిధి తీసుకోండి, మంచిగా వేసుకోండి, ఒకళ్ళు తీసుకోండి.
నువ్వు మంచిగా.
మరి అప్పటి నుంచి దా.
అలా అప్పుడు ఆయన అడగని నాకు రాలేదు. జరిగేస్తుంది మనం
అన్ని తీసుకున్నారు, ఒక్కటే సెట్ అని ఉంటుంది అంతా.
అయిపోయింది, అయిపోయింది.
అదే
సంతరాలు పెట్టి నడు.
మ్యాథ్స్ సాయిస్తున్నారు
అవి ఏం అమ్మేది కాదు, డిస్ప్లేకి పెట్టేది.
సార్.
మేడం, మేము తీసుకుంటున్నాం.
సార్ సార్ సార్
మిమ్మల్ని
మీరందరూ
నేను ఏమన్నా
మేము తీసుకోపో, మాకు అవసరం లేదు, మేము వేసుకోం కదా.
అయితే ఒకరి మేడం మేడం మేడం, వాళ్ళు కాదు, మేము
తీయమని చెప్పండి మేడం. జరగండి, జరగండి madam.
ఇగో
తీసుకోండి.
Narayana school high school,
ఇక ఒకరికొకరు పంపిస్తారు కదా భయ్, ఎందుకు ఆగండి ఇక అందరూ.
Narayana high school ఒకటి,
ఒక్కసారి కొంచెం వెనకకి రారే మీరు.
Okay okay. Narayana school, Narayana high school, Narayana education institution high school diary
ఏది లాస్ట్ ఇయర్ అంటారు కదా.
year అని కానీ ఒక్క
సార్, మీరు వెళ్ళండి, వాళ్ళు చూసుకుంటున్నారు కదా, చూసుకోండి, నో ఇష్యూ.
నారాయణ స్కూల్ ఇగో
ఉండే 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 పరీక్ష ఉంటుంది సోమవారం రా.
ఇవన్నీ
సార్ రాసుకోండి.
వాళ్ళు
ఆ డ్రెస్ నాకు డ్రెస్ డ్రెస్ డ్రెస్సులు
ఇదేంటి అసలు? సార్, ఇట్లా చేయడం మాత్రం మర్యాద కాదు సార్. ఇట్లా ఇట్లా చేయకండి,
ఏ బాబు, బొమ్మలు తీయకండి, డ్రెస్సులు
ఏంటి సార్, మేము ఇప్పలేదు వీటిని, అందులో చూపిస్తున్నాం.
చేయకండి.
మేడం మేడం
రండి మీరంతా, మీరు అందరూ ఇటు రండి.
మీరు ఎందుకు అట్లా?
డ్రెస్సులు అమ్మడానికి రైట్స్ లేవు.
డ్రెస్సులు లేవు కదా, యూనిఫామ్ డిస్ప్లేకి పెట్టిన అవన్నీ ఉన్నాయి చూడండి, డిస్ప్లేకి పెట్టారు
డ్రెస్సులు అమ్మ ఇవేంటి మరి? ఇవన్నీ ఏంటి మేడం? డిస్ప్లే ఒకటి
ఇవన్నీ ఇవన్నీ
నడు నడు నడు.
ఇది డిస్ప్లేకి పెట్టారు చూడండి, డిస్ప్లేకి పెట్టినదే సార్.
తీసుకోండి, ఇవన్నీ
అయ్యో, ఇవన్నీ ఎక్కడ ఉంది?
ఇవన్నీ బుక్స్ అవి ఇవన్నీ డ్రెస్లే,
మేము ఒక్క యూనిఫామ్ కూడా అమ్మలేదు
చలో నడువురిగా. రంజిత్ రండి, బయటకు రండి మీరు.
సార్.
డ్రెస్సులు, ఇవన్నీ బుక్స్.
డిస్ప్లేకి అది యూనిఫాము సార్. వీళ్ళు బాగా అల్లరి చేస్తున్నారు సార్.
నడు.
ఇగో,
అది చేయరు సార్.
ఆగి వేసినాక మంచిగా తీపిస్తాను నీకు.
అన్న
లక్క వచ్చి చేతి
అట్లా కదన్న, ఆయనకేనా అన్న అన్న
అన్నకి హెల్ప్ చేస్తాం రా మనం.
హెల్ప్ చేస్తున్నావు సార్కి కదా, ఆయన తోటి చెప్పి నువ్వే
ఏంటంటే తర్వాత కూడా మైక్ ఉంది.
పెట్టు పెట్టు పెట్టు.
ఇద్దరు ఎందుకు వస్తారు? అందరూ ఎందుకు ఉన్నది?
పర్మిషన్ ఉన్నది.
ఇదేమన్నా వేరేదా? గవర్నమెంట్ ఆఫీస్ ఏమన్నా? గవర్నమెంట్ అందరూ
ఇగో బుక్స్
ఇద్దరు
మరి ఉండేది కంప్రమైజ్ చేస్తారు సార్. దానికి
బుక్స్ ఆడు ఉండే బుక్స్ నాకు ఇవ్వండి అంతే, మనకు విషయం లేదు సార్.
మేము మాట్లాడడానికి వచ్చినాం సార్, కొట్టడానికి రాలేదు మేము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సార్, బుక్స్ అమ్ముతురు, గవర్నమెంట్ నామ్స్ ప్రకారం బుక్స్ అమ్ముతారు ప్రైవేట్ స్కూల్లో. వాళ్ళు ఉన్నాయి, ఆ లాక్ తీస్తే లేకపోతే మేము వెళ్ళిపోతాం.
అంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళు మేనేజ్మెంట్ ఉంటుంది కదా.
Government student organisation ABVP sir, government norms ప్రకారం వ్యతిరేకంగా అమ్ముతున్నారు ఇల్లీగల్గా.
అదే
ఆ లాక్ తీపి లోపలికి మేము వెళ్తాం. లేపు బుక్స్ లేపినాక మేము వెళ్తాం.
మేము బుక్స్ ఉంటున్నాయి కదా, లేవు అంటే చెప్పండి, మాకు కూడా ఎక్కడ ఏం లేదు కదా
మేము బుక్స్ ఉన్నాయి, మీకు కనబడుతున్నా సార్? మీకు కనబడుతున్నాయి.
అంటే బుక్స్ స్కూల్ తరఫున అమ్ముతున్నారు.
సార్.
అమ్ముతురు, అమ్మద్దు.
అయితే నారాయణ ప్రింట్
వీళ్ళ స్టూడెంట్ అమ్ముతారు, బయట కూడా అమ్ముతారు.
వీళ్ళ స్టూడెంట్కే, వీళ్ళ స్టూడెంట్ సార్, వీళ్ళు అమ్మద్దు. నామ్ సిలబస్లో సర్క్యులర్ ఉంది, అఫీషియల్ గవర్నమెంట్ సర్క్యులర్ ఉంది.
రేవంత్ రెడ్డి గారే చెప్పారు, స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పారు ఇది.
మేము ఏమన్నాం సార్, ఇక్కడ మాకు ఆర్గ్యుమెంట్ కాదు, ఆ లాక్ తీయండి, లాక్ తీస్తే వెళ్ళిపోతాం, లేదంటే వెళ్తాం సార్.
అది ఓనర్ పెట్టిందన్న
మేము ఏమంటున్నాం
అన్న
సామాను ఆ
సామాన్ సార్,
చూపి అన్నది, అది చూపి
లాకర్ మా స్టూడెంట్ చూసుకొని,
sir sir madam
సార్, చూపిస్తాను,
మా రూమ్లో చూసుకోమని,
madam sir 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 ఒక్క
మేము అమ్మేదానికి
ఇబ్బంది ఏం లేదు.
నిమిషం, మేము చూస్తే అయిపోతుంది
మీకు ఏమైనా ప్రూఫ్ ఉందా సార్?
మా రూమ్ చూసుకోమనన్నా, అన్న మా రూమ్ చూసుకోమన్నా.
సార్. మీకు లాక్ తీస్తే బుక్స్ ఉన్నాయి కదా. రాజన్న Sircilla జిల్లా కేంద్రంలో ఈరోజు నారాయణ కార్పొరేట్ పాఠశాల లోపల ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా అక్రమంగా బుక్స్ అమ్ముతుర్రు అనే విషయం పైన మాకు తెలంగాణ మేము అందరూ కూడా ఏబీవీపీ కార్యకర్తలం, అలాగే మీడియాతో మేము రావడం జరిగింది. దీనికి లోపలికి రావడంతోనే మీడియా వారు ఎట్లా లోపలికి వేస్తారు, అలాగే విద్యార్థి నాయకులు ఏ విధంగా లోపలికి వస్తారని మా మీద దురుసుగా ప్రవర్తించడం జరిగింది. అదేవిధంగా 4 గంటల నుంచి నర్సరీ క్లాస్ ఒక క్లాస్ రూమ్లో బుక్స్ ఉన్నాయని, తర్వాత అలా డైరీస్ ఉన్నాయని, తర్వాత అలా డ్రెస్సులు ఉన్నాయని మేము 4 గంటల నుంచి డిఈఓ ఎంఈఓ చెప్పిన 4 గంటల నుంచి చెప్పినా కూడా ఇంతవరకు పట్టించుకోకుండా 4 గంటల తర్వాత గౌరవ కలెక్టర్ గారికి నోటీసు పెట్టిన తర్వాత వెలువెంటనే వచ్చి లాక్ తీయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం నామ్స్కు వ్యతిరేకంగా ఏ విధంగా పాఠ్య పుస్తకాలు స్కూళ్ళలో అమ్ముతా ఉన్నారు. అదేవిధంగా ఈ నారాయణ కార్పొరేట్ పాఠశాల అధిక ఫీజులు వసూలు చేస్తే ఈ DO మొద్దు నిద్రలో ఉన్నాయని అడుగుతూ ఉన్నాం. అలాగే 40, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల బిల్డింగ్ని రినోవేషన్ చేసి కట్టితే దీనికి ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారని DO గారిని అడుగుతూ ఉన్నా. అలాగే ఏ విధంగా ఏ నామ్స్ ప్రకారం బుక్స్ అమ్ముతున్నారని ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నా. వెంటనే ఈ స్కూల్ పైన రినివల్ క్యాన్సిల్ చేయాలని, స్కూల్ని సీజ్ చేయాలని, అలాగే క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారా లేరా అనే విషయం పైన దీనిపైన పూర్తి స్థాయిలో ఈ విషయాలపైన విచారణ చేసి చర్యలు తీసుకుని ఏబీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. వెంటనే జిల్లాలో ఉన్న ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు, ప్రైవేట్ విద్యా సంస్థలు ఏ విద్యార్థి దగ్గర ముక్కు పిండి వసూలు చేస్తున్న విద్యార్థి ఏవైతే యజమాన్యాలు ఉన్నో ఈ ఏబీ ప్రాయంగా హెచ్చరిస్తాం. ఈ నుంచి విద్యార్థుల నుంచి జలగల రక్తాలు పిండేసి వాళ్ళు పైసలు వసూలు చేస్తే, మీరు వ్యాపారంగా చేస్తే తప్పకుండా మీ పాఠశాల పైన భౌతిక దాడులు చేస్తాం, మీ పాఠశాలలు పలగొడతామని సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. DO ఇంతవరకు 4 గంటల నుంచి రెస్పాన్స్ అయితలే. ఈ జిల్లాలో ఉన్న DO విద్యాశాఖ అధికారి, ఎంఈఓ వారు ఈ యొక్క కార్పొరేట్ కావచ్చు, ప్రైవేట్ పాఠశాల మామూలు నెలవారీ మామూలు తీసుకుని మామూలు వసూలు చేసే జిల్లా విద్యాశాఖ అధికారిగా, అలాగే మండల విద్యాశాఖ అధికారిగా ఈ యొక్క DO గారు, ఎంఈఓ గారు ఉన్నారు. వీరిపైన కలెక్టర్ గారు చర్య తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే జిల్లాలో తల్లిదండ్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఐఐటి కావచ్చు, ఇదే అని చెప్పేసి అదే అని చెప్పేసి వీళ్ళు ప్రలోభాలు పెడతా ఉన్నారు. ఈ నారాయణ, శ్రీ చైతన్య, ఇంకా కార్పొరేట్ పాఠశాలలు ఇవన్నీ కూడా విద్యార్థులను మానసికంగా ఒత్తిడి చేసి వాళ్ళ జీవితాలు సర్వనాశనం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉంది. ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత నారాయణ, శ్రీ చైతన్య తరిమి కొడతామని ప్రభుత్వాలు చెప్పిన ప్రభుత్వాలు ఈరోజు నారాయణ, శ్రీ చైతన్య జిల్లాల వారీగా పెట్టుబడి పెడితే ఏం చేస్తున్న సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. వెంటనే కఠిన చర్య తీసుకోవాలి. ఈ బుక్స్ పైన విచారణ చేసి క్రిమినల్ కేసులు పెట్టాలని ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది.